ఇన్నాళ్లు అటు తెలంగాణలో కేసీఆర్ నుంచి ఇటు ఏపీలో జగన్ నుంచి అడ్డంగా దోచుకున్న రజనీకాంత్కు IT శాఖ నోటీసులు పంపింది. కోట్లు సంపాదించి దేశంలోనే అత్యంత ధనిక జర్నలిస్టుగా రికార్డులోకెక్కిన రజనీకాంత్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టినందుకు నోటీసులు పంపారు. ఇటీవల ఢిల్లీలో ఉన్న కూతుర్ని కలిసేందుకు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్లిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్ కు పంపారు గుర్తు తెలియని వ్యక్తులు. వైసీపీ ముఖ్యనేత బంధువుకు చెందిన ఎయిర్లైన్స్ సంస్థ ద్వారా స్పెషల్ ఫ్లైట్ తన వ్యాపార భాగస్వామి నాయుడు అనే వ్యక్తి ద్వారా బుక్ చేసినట్టుగా అందుకు సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు దొరికాయి. ఒక సాధారణ ప్రైవేట్ ఉద్యోగి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేయటం అనేది ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను ఆశ్చర్యానికి గురిచేసింది. మరోవైపు ఇటీవలే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 11 కోట్లతో కొనుగోలు చేసిన అత్యంత ఖరీదైన ఫ్లాట్, మెకీలాలో 8 కోట్లతో కొన్న విల్లా, మియాపూర్లో కొన్న ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వీటన్నింటిపైన ఆరా తీస్తున్నారు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు. వీటితో పాటు బెంగళూరులో రజనీకాంత్కు సంబంధించిన ప్రీమియర్ రియల్ ఎస్టేట్ కంపెనీలపైన ఇటీవల ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు దాడులు చేశారు. నెల్లూరుకు చెందిన కిషోర్ అనే వ్యక్తితో కలిసి గత 8 ఏళ్లుగా ప్రీమియర్ ఇన్ఫ్రా కంపెనీని నడుపుతున్న రజనీకాంత్ ఈ సంస్థ బెంగళూరు శివార్లలో అనేక వెంచర్లు వేసింది. అయితే కంపెనీలో ఎక్కడా తన పేరు లేకుండా బినామీలతో నడుపుతున్నాడు రజనీకాంత్. అటు అమరావతిలో చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో రజనీకాంత్ భూముల రేట్లు అమాంతం పెరిగాయి. గతంలో అమరావతిలోని కృష్ణాయపాలెంలో కొనుగోలు చేసిన 18 ఎకరాల భూమికి సంబంధించి సిఆర్డీఏ నుంచి తిరిగి రావాల్సిన ప్లాట్లకు ఇటీవలే దరఖాస్తు చేసుకున్నాడు. అక్కడ అసలు విషయం బయటపడింది. సిఆర్డీఏ నుంచి సమాచారం ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు చేరినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ రోడ్ నెంబర్ 36లో నడుస్తున్న పబ్బులోనూ రజనీకాంత్కు వాటా ఉంది. జగన్ ప్రభుత్వం దిగిపోయే ముందు ఏపీ మంత్రితో కలిసి వైజాగ్లో మరో పబ్ స్టార్ట్ చేశాడు. అటు వైసీపీ ప్రభుత్వం నుంచి అందిన కోట్లాది రూపాయలను క్యాష్ రూపంలోనే తీసుకుని ఆ డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టాడు రజనీకాంత్. మరోవైపు YCP digital media incharge Sajjala Bhargav రెడ్డితో కలిసి భారీ కుంభకోణానికి పాల్పడినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో ఉన్న అన్ని డిజిటల్ ప్లాట్ఫామ్లను వైసీపీకి అనుకూలంగా పనిచేసేలా కాంట్రాక్టు కుదుర్చుకున్నాడు రజనీకాంత్. అయితే ఆ డిజిటల్ ఛానల్స్ పత్రికలన్నింటికీ పేమెంట్ ఇంకా పెండింగ్ ఉంది. పార్టీ ఓడిపోయింది కాబట్టి పెండింగ్ అమౌంట్ ఏది ఇప్పించలేనంటూ చేతులెత్తేశాడు రజనీకాంత్. అటు సజ్జల భార్గవ్ రెడ్డి, ఇటు ఐప్యాక్ సిబ్బందికి, సోషల్ మీడియా సిబ్బందికి ఇవ్వాల్సిన పేమెంట్ మొత్తం ఆపేశాడు. రజనీకాంత్, సజ్జల భార్గవ్ రెడ్డి కలిసి తమకు ఇవ్వాల్సిన డబ్బులన్నీ కాజేశారని డిజిటల్ ఛానల్స్ వాళ్లు ఆరోపిస్తున్నారు. మరోవైపు అటు తెలంగాణ ఎన్నికల్లో, ఇటు ఏపీ ఎన్నికల్లో పొలిటికల్ లీడర్ల ఇంటర్వ్యూల పేరుతో భారీ మొత్తంలో వసూలు చేశాడు రజనీకాంత్. ఒక్కో లీడర్ నుంచి 10 లక్షల నుంచి 25 లక్షల వరకు మొత్తం మీద రెండు రాష్ట్రాల్లో కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. వాస్తవానికి ఛానల్ మార్కెటింగ్ టీం తరపున రావాల్సిన యాడ్ రెవెన్యూ అంతా అలా తానే లీడర్లతో డైరెక్ట్ గా మాట్లాడి మొత్తం నొక్కేశాడు. ఇందుకు తన బినామీ అయిన ధర్మారెడ్డి అనే వ్యక్తి చేతుల మీదుగా జరిగాయి. ధర్మారెడ్డి, రజనీకాంత్ ఇద్దరూ కలిసి కాజేసిన మొత్తం మీద అటు my home యాజమాన్యం కూడా విచారణ జరుపుతోంది. కంపెనీకి యాడ్ రెవెన్యూ ఎందుకు రాలేదని మార్కెటింగ్ హెడ్ విచారణ జరిపితే ఈ వ్యవహారం మొత్తం బయటపడటంతో ఈ విషయాన్ని మేనేజ్మెంట్ కు చెప్పడంతో రజనీ మెడకు చుట్టుకుందట. మొత్తం మీద ఒక్క పార్టీ అధికారంలో కోల్పోవడంతో రజనీకాంత్ కు కష్టాలు చుట్టుముట్టాయి.